Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 97వ కీర్తన 11వ వచనము. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. ప్రియులారా, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును ఆయన సిద్ధం చేస్తున్నాడు. కాబట్టి మనము నీతి న్యాయములు యథార్థత కలిగి జీవిస్తున్నప్పుడు మన జీవితంలో వెలుగు, సంతోషము కలుగుతుంది. ఆ ప్రకారంగానే ఎప్పుడైతే మనము క్రీస్తును మన జీవితంలో కలిగి ఉంటామో అప్పుడు మన జీవితము వెలుగుమయము అవుతుంది, సంతోషదాయకము అవుతుంది. ప్రియులారా, సామెతల గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనం ప్రకారంగా పట్టపగలుగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. అవును, నీతిమంతుల మార్గము వేకువ వెలుగు వలె తేజరిల్లుచు ఉంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.